Open Talkకి స్వాగతం. వివేక హత్య కేసు రాష్ట్రంలో ఎంత సంచలనం సృష్టించిందో మనందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు pulivendula, కడపలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కేసు పూర్తిగా డ్యామేజ్ చేసే పరిస్థితి. అయితే వివేక సతీమణి అయినటువంటి సౌభాగ్యమ్మ వచ్చే ఎన్నికల్లో రంగంలో దిగబోతున్నారంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. ఇంతకుముందు కూడా మనం అయితే సునీత లేకపోతే సౌభాగ్యమ్మ వీరిద్దరిలో ఒకరు ఎన్నికల బరిలో దిగే అవకాశం ఉందని చెప్పి మనం గతంలోనే మాట్లాడుకోవడం జరిగింది. వివేక సతీమణి సౌభాగ్యమ్మ తెలుగుదేశం పార్టీ నుంచి kadapa ఎంపీ స్థానానికి పోటీ చేయబోతున్నారు అనే వార్త వైసీపీ వర్గాల్లోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చకు తెరదీసింది. వివేక కూతురు సునీత, ఆయన భార్య అయినటువంటి సౌభాగ్యమ్మ వీరిరువురు కూడా వివేక హత్య కేసులో నిందితులకు శిక్ష పడాలని ఎనలేని పోరాటం చేస్తున్నారు. మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా సునీత అయితే గతంలో సునీతే కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ kadapa ఎంపీ స్థానానికి పోటీ చేసే అవకాశం ఉందని చెప్పి మనం మాట్లాడుకున్నాం. అయితే తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ నుంచి సౌభాగ్యమ్మను పోటీ చేయించాలని చెప్పి వాళ్ళు భావిస్తున్నట్టుగా ఒక వార్త అయితే వచ్చింది. దాదాపుగా ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అధిష్టానంతో సంప్రదింపులకు కూడా వెళ్ళినట్టుగా అయితే తెలుస్తుంది. వాస్తవానికి kadapa ఎంపీ సీట్ అనేది జగన్మోహన్ రెడ్డికి బలమైన స్థానం. అక్కడ కొట్టడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. కానీ సునీత కానీ ఆవిడ తల్లి సౌభాగ్యమ్మ కానీ వీరిద్దరిలో ఒకరు పోటీ చేస్తే ఖచ్చితంగా అక్కడ మెజారిటీ వారికే ఉంటుంది. ఎందుకు అంటే రాజకీయాలకు అతీతంగా వివేక హత్య కేసును అందరూ ఖండిస్తున్నారు. ఆ ఫ్యామిలీకి న్యాయం జరగాలని ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం ఉన్నప్పటికీ కూడా వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డి పాత్ర ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈసారి అవినాష్ రెడ్డిని గెలిపించే పరిస్థితి లేదని చెప్పి వాళ్ళు బల్లగుద్ది చెబుతున్న పరిస్థితి. ఇలాంటి సమయంలో సౌభాగ్యమ్మ కానీ సునీత కానీ పోటీ చేస్తే ఖచ్చితంగా అది సానుభూతిగా మారుతుంది. ముఖ్యంగా సౌభాగ్యమ్మ ఎప్పుడూ పెద్దగా బయటికి రాని సౌభాగ్యమ్మ గాన ఇప్పుడు గాన పోటీ చేస్తే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డికి అతిపెద్ద ఎదురు దెబ్బ. సునీత పోటీ చేసిన దానికంటే కూడా సౌభాగ్యమ్మ పోటీ చేస్తేనే దాని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఇండిపెండెంట్గా పోటీ చేయటం కంటే తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తే మంచిదన్న ఒక ఆలోచనకి వారు వచ్చి తెలుగుదేశం పార్టీ అధిష్టానంతో సంప్రదింపులైతే జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటి వరకు టీడీపీ నుంచి ఎవరూ కూడా దీని మీద రియాక్ట్ అవ్వకపోయినప్పటికీ కూడా తాజా పరిణామాలన్నీ దగ్గర నుంచి పరిశీలిస్తే అసలు విషయం అర్థమవుతుంది. కేవలం సౌభాగ్యమ్మను పోటీకి దింపితేనే, అక్కడ kadapa సీటును గెలిస్తేనే వివేక హత్య కేసులో న్యాయం జరుగుతుంది. రాజకీయంగా అండదండలు లేనంతకాలం జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు వివేక హత్య కేసులో నిందితులను కాపాడుతూనే ఉంటారు. కాబట్టి మాకు కూడా రాజకీయ బలం కావాలని చెప్పి గతంలో సునీత కూడా చెప్పిన పరిస్థితి. బహుశా నాకు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకపోవడం వల్ల నేను మా తండ్రి కేసులో ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నానేమో, పొలిటికల్ పవర్ ముందు నా పవర్ సరిపోవటం లేదేమోనని చెప్పి గతంలో సునీత కూడా ఆవేదన వ్యక్తం చేసింది. అయితే షర్మిల కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తారని చెప్పి మొదట అందరూ భావించారు. అయితే ఇప్పుడు షర్మిల పార్టీ నుంచి పోటీ చేయడం కంటే కూడా కొద్దో గొప్ప ప్రభావం చూపగలిగే తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తే మంచిది. అందులోనూ కడపలో ఆ తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు కొంచెం ప్రభావం అయితే ఉంది. గతంతో పోలిస్తే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బలపడింది. కడపలోనే కాదు pulivendula లో కూడా తెలుగుదేశం పార్టీ బలపడిన పరిస్థితి. సరే, గెలుస్తారా గెలవరనేది పక్కన పెడితే గతంలో పరిస్థితి అయితే మెరుగుంది గతం కంటే. కాబట్టి ఇలాంటి సమయంలో తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పోటీ చేయిస్తే ఆ ఉపయోగపడుతుందనే ఒక ఆలోచనకైతే వాళ్ళందరూ కూడా వచ్చినట్టుగా ఉన్నారు. టీడీపీ అధిష్టానం అయితే ఇప్పటివరకు దీని గురించి ఎటువంటి వ్యాఖ్యలు కూడా ఎక్కడా చేయలేదు. కానీ ఒక ప్రముఖ ఆ వార్తాపత్రికలో వచ్చిన వార్తను బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టాలి, వివేక హత్య కేసులో దోషులను పట్టుకోవాలి అంటే ఖచ్చితంగా kadapa ఎంపీ సీటు గెలవాలి, రాజకీయంగా అది వైఎస్ వివేకా ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది. కాబట్టి అయితే సౌభాగ్యమ్మ లేకపోతే సునీత వీరిరువురు ఒకరు పోటీ చేస్తే మంచిదని చెప్పి గతంలోనే చాలామంది సూచించారు. అయితే ఇండివిజువల్గా పోటీ చేయాలా లేదా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయాలా అనేది ఇప్పటివరకు సందిగ్ధం. అయితే ఇప్పుడు మాత్రం ఆ రెండింటి కంటే కూడా తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తేనే దాని ప్రభావం ఎక్కువ ఉంటుంది, ప్రజల్లో కూడా బలంగా వెళ్తుందనే ఒక ఉద్దేశంతో టీడీపీ నుంచి అయితే పోటీ చేయాలని ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలిసింది. సో దీనికి సంబంధించిన ఆ వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడొచ్చుక, kadapa ఎంపీ సీటుకు వివేక సతీమణి సౌభాగ్యమ్మ పేరును పరిశీలిస్తున్న టీడీపీ అధిష్టానం. ఎన్నికల అంశంగా మారనున్న వివేక దారుణ హత్య, ప్రజా కోర్టులోనైనా నిందితులకు శిక్ష పడాలని సునీత ఆకాంక్ష. ఈసారి ఎన్నికల్లో జగన్కు ఓటేయొద్దని ఇప్పటికే విజ్ఞప్తి. సో అయితే ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి సతీష్ రెడ్డి కూడా ఇటీవల ఆ వైసీపీ పార్టీలో చేరిన నేపథ్యంలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఇక వాళ్ళు వీళ్ళు కంటే కూడా వివేకా ఫ్యామిలీ నుంచి ఒకరితో పోటీ చేయిస్తే ప్రభావం ఎక్కువ ఉంటుందని చెప్పి టీడీపీ అధిష్టానం భావించినట్టుగా ఉంది. అందులో సునీత కానీ లేదా ఆ తల్లి సౌభాగ్యమ్మ కానీ వీరిరువులో ఒకరు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తే బాగుంటుందని చెప్పి అధిష్టానం భావిస్తున్నట్టుగా తెలిసింది. అయితే ఇప్పటి వరకు సౌభాగ్యమ్మ లేదా సునీత వీరిరువురు దీనికి అంగీకారం తెలిపారా లేదా అనేది ప్రస్తుతానికి తెలియని అంశం అయినప్పటికీ కూడా గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి అయినా సరే పోటీ చేయాలని చెప్పి వీళ్ళు అనుకున్న నేపథ్యంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కంటే కూడా తెలుగుదేశం పార్టీ బెటర్ కాబట్టి తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తే మంచిదని చెప్పి కొంతమంది సన్నిహితులు కూడా సూచించినట్టుగా తెలుస్తుంది. ఆ కోణంలోనే ఇప్పుడు వాస్తవానికి వివేక హత్య కేసు అనేది kadapa pulivendula లో చాలా తీవ్ర ప్రభావాన్ని చూపింది. సరే, రాష్ట్రం మొత్తం మీద ఎంత ప్రభావాన్ని చూపిందో పక్కన పెడితే ఆ రెండు ప్రాంతాల్లో మాత్రం చాలా ఎక్కువ ప్రభావాన్ని చూపింది. ఎందుకంటే ఆ వ్యక్తిగతంగా రాజకీయాలకు అతీతంగా సౌమ్యుడిగా పేరున్నటువంటి వివేకానంద రెడ్డిని సొంత ఇంట్లోనే అత్యంత దారుణంగా చంపటాన్ని అక్కడ ప్రజలు జీర్ణించుకోలేని పరిస్థితి. వాస్తవానికి అది తమ కుటుంబంలో జరిగిన ఒక దుర్ఘటనగా వాళ్ళు ఇప్పటికీ ఫీల్ అవుతున్నారు. అందుకనే మొదటి నుంచి కూడా సునీతకు కానివ్వండి, సౌభాగ్యమ్మకు కానివ్వండి వాళ్ళు అండగా ఉంటూనే వచ్చారు. ఈ 5 ఏళ్లుగా ప్రజలు మానసికంగా సునీతకు అండగానే ఉంటూ వచ్చారు. ఇప్పుడు ఎన్నికల్లో కానీ వాళ్ళు పోటీకి దిగితే ఖచ్చితంగా అది సానుభూతిగా మారుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. kadapa స్థానం వైసీపీ కోల్పోతుంది అనటంలో అంతకంటే సందేహం లేదు. ఎందుకంటే kadapa స్థానాన్ని కొట్టడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. కానీ సౌభాగ్యమ్మ కానీ సునీత కానీ ఇప్పుడు రంగంలో దిగితే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి మీద, అవినాష్ రెడ్డి మీద పూర్తి స్థాయిలో యాంటీ ఉంది కాబట్టి హత్య నిందితులను జగన్మోహన్ రెడ్డి కాపాడుతున్నాడు, హత్య చేసి అవినాష్ రెడ్డి ఆయన తండ్రి బయట దర్జాగా తిరుగుతున్నారనే ఒక ఉద్దేశం ప్రజల్లో అయితే బలంగా ఉంది. ఈ నేపథ్యంలోనే సునీత కానీ ఆయన సునీత తల్లి అయినటువంటి సౌభాగ్యమ్మ కానీ వీరిరువురిలో ఒకరు పోటీ చేస్తే kadapa ఎంపీ సీటులో జగన్మోహన్ రెడ్డికి ఎదురు దెబ్బ తగలటం ఖాయం. గత 30-40 ఏళ్లుగా కంచుకోటలుగా ఉన్నటువంటి కడపకు బీటలు వారటం ఖాయంగా కనపడుతుంది. ఒకవేళ నిజంగా తెలుగుదేశం పార్టీ నుంచి గన పోటీ చేయటానికి అంగీకరిస్తే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి ఇది అతిపెద్ద ఎదురు దెబ్బగా చెప్పుకోవచ్చు. గెలవడం ఓడిపోవడం సంగతి కాసేపు పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి రేపు సమాధానం చెప్పలేని పరిస్థితి. వివేకా హత్య కేసులో ఎందుకు దోషులను పట్టుకోలేదని చెప్పి ఆ వివేకా ఫ్యామిలీ రేపు ప్రశ్నిస్తే జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పలేని పరిస్థితి ఏర్పడుతుంది. అది కేవలం కడపే కాదు, పార్లమెంటే కాదు, అక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల మీద కూడా దాని ప్రభావం పడుతుంది. ఖచ్చితంగా సౌభాగ్యమ్మ అసెంబ్లీ స్థానాలు అన్నింటిలోనూ ప్రచారం చేస్తుంది, సునీత కూడా ప్రచారం చేసే అవకాశం ఉంటుంది. నైతికంగా షర్మిల కూడా మద్దతు ఇచ్చే అవకాశం ఉంటుంది kadapa వరకు. మిగతాది రాజకీయం వేరు. బట్ kadapa విషయంలో వైఎస్ సునీత ఫ్యామిలీ పోటీ చేస్తే షర్మిల కూడా నైతికంగా కాంగ్రెస్ పార్టీ నుంచి మద్దతు ఇచ్చే అవకాశం ఉంది. సో ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి అతిపెద్ద ఎదురు దెబ్బ కానున్నాయి. అవినాష్ రెడ్డిని కనుక నిలబెడితే అవినాష్ రెడ్డి ఓడిపోవటం ఖాయం. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో అవినాష్ రెడ్డికి అక్కడ ఓటే వేసే పరిస్థితి లేదు. ఏది ఏమైనా kadapa రాజకీయాలు చాలా వేగంగా మారుతున్నాయి. వివేక సతీమణి గన ఆ తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తే అది జగన్మోహన్ రెడ్డికి మాత్రం కోలుకోలేని దెబ్బగా చెప్పుకోవచ్చు.